Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింగ్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింగ్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం. ఈరోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వాసవి కాంప్లెక్స్లో ఉన్న Sri Lakshmi sarees and readymades నుంచి మంచి డోలా కట్ సారీ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. కేవలం నూట నలభై రూపాయలే, స్కిప్ చేయకుండా చూడండి.
Guntur Vasavi complex, shop number two forty three, second floor అండి.
హ్మ్.
ఇవాళ వచ్చేసరికి త్రీ కట్ శారీస్ పెడుతున్నానండి. మా షాప్ పేరు వచ్చేసి లక్ష్మీ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. ఇప్పుడు వచ్చేసరికి త్రీ కట్ శారీస్ అండి.
హ్మ్.
ఇవి ఫ్రాక్గా వాడుకోవచ్చు, శారీస్గా వాడుకోవచ్చు, ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు అండి.
హ్మ్.
ఓన్లీ శారీ అండి.
ఓకే.
ఇందులో వచ్చేసరికి ఇదిగోండి వేవ్స్ డిజైన్ వచ్చి ఇప్పుడు ఇదండి, ఇలా వస్తుంది మన ఈ డోలా వస్తుంది, చందేరి వస్తుంది.
హ్మ్. సో, మంచి ట్రెండింగ్ అన్నమాట విత్ జరీ బోర్డర్స్. ఓకే.
ఇప్పుడు ఇది వచ్చి మీకు చూపించేసరికి చందేరి అండి.
హ్మ్.
ఇదిగోండి డోలాలో ఇలా వస్తాయండి.
ఆహా! Mixed collection.
అవునండి, మిక్సర్ కలెక్షన్, డోలా అండ్ చందేరి అన్నీ వస్తాయి.
ఓకే. హ్మ్. చందేరి. హ్మ్.
ఇదిగోండి ఇట్లా వేవ్స్ డిజైన్స్, బార్డర్ కంపల్సరీ వస్తుంది.
ఓకే. సో, మంచి జ హ్మ్.
ఐటమ్ వెరైటీ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి కింద ఇలా వస్తుంది. ఇది డోలా అండి.
ఓకే. సో, క్లియర్‌గా వినండి. ఫ్యాబ్రిక్ కూడా ఏంటి అన్నది చక్కగా మెన్షన్ చేస్తున్నారు.
ఇదిగోండి ఇవన్నీ డోలాలు.
ఓకే. చక్కగా జరీ బార్డర్స్ కూడా వస్తున్నాయండి. మెటీరియల్ వైస్ అయితే టూ గుడ్ బావుంది.
ఇదిగోండి డోలాలోనే ఇది ఒకటి.
బావుంది. వే డిజైన్ వెరైటీగా ఉంది ఇక్కడ మనకి చక్కగా.
ఇదిగోండి ఇది చందేరి వస్తుంది.
హ్మ్.
చందేరిలో కూడా డిఫరెంట్ అండి, ఇక్కత్ స్టైల్లో డిజైన్స్ అన్నీ డిఫరెంట్గా వస్తుంటాయి.
మంచిగా అదే డిజైన్ లైన్. హ్మ్.
ఇది వచ్చేసరికి కేవలం వన్ ఫార్టీ అండి, Only one forty.
One forty. Okay. Three cut sarees అండి. బాగున్నాయి. డోలా ఉంది, చండేరి ఉంది. కేవలం నూట నలభై రూపాయలు మాత్రమే పడుతుంది. హ్యాపీగా చూసేసుకోండి. ఇప్పుడు క్రాప్ టాప్స్ అవి కూడా డిజైనింగ్ దీంతోనే చేయిస్తున్నారు చాలామంది. హాఫ్ సారీస్ అయినా, క్రాప్ టాప్స్ అయినా. సో, అలాంటి పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదు ఇంట్లో రెగ్యులర్ తీసుకుంటామన్నా కట్స్ అనేది మనకి అంటే ఎక్కడొస్తుందో వాళ్ళు కూడా తెలీదు. బెయిల్ టు బెయిల్ అనమాట. సో, అలా తెచ్చింది మీకైతే వేసేస్తున్నారు. చక్కగా ఇక్కడ చూస్తున్నారా మనకి షేడెడ్ వస్తుంది.
ఇది డోలా, చందేరి అన్నీ వస్తాయండి.
హ్మ్.
క్వాలిటీ వైజ్ మాత్రం చాలా బాగుంటుంది.
బాగుంది.
ఇదిగోండి బెంటెక్స్ బార్డర్ కూడా వస్తుంది ఇప్పుడు,
ఓకే. గ్యాప్ బోర్డర్‌లో మనకి బెంటెక్స్ బాగుంది.
చాలా బాగుంటుంది. ఇదిగోండి ఏదైనా వన్ ఫార్టీ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది.
ఇది కూడా వన్ ఫార్టీ. ఏదైనా వన్ ఫార్టీ. ఓకే. హ్మ్. ఇచ్చింది తక్కువ. మళ్ళీ ఇంకా షిప్పింగ్ అంటే ఇంకేం లేదు. ఫ్రీ ఆఫ్ సర్వీస్ చేసుకోవాల్సి ఉంటుంది.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి.
చూడండి చక్క బాగున్నాయి. హ్మ్.
ఇదిగోండి.
కలర్ చార్ట్ బాగున్నాయి. ఇది కూడా చూడండి, గ్యాప్ బోర్డర్ ప్యాటర్న్లోని చాలా ట్రెండీగా అయితే ఉంది collection. నిజంగా బాగుందండి. మెటీరియల్ కూడా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నార్మల్ కాకుండా మంచి మెటీరియలే, బట్ కట్ కాన్సెప్ట్ వస్తుంది కాబట్టి మనకు వన్ ఫార్టీ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. హ్యాపీగా మెటీరియల్ వైజ్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు, డ్రెస్సెస్ వైజ్ కానీ. ఇంకా ఫుల్ సారీ వస్తుంది అట్లా మనకి పళ్ళు పాటు బ్లౌజ్ అన్నీ ఉంటుంది ఓవరాల్గా.
బ్లౌజ్ రాదండి, ఓన్లీ శారీ.
ఆహా, బ్లౌజ్ రాదు. ఓకే, సారీస్ తీసుకోవచ్చు.
శారీ పనికి వస్తాయి, ఓన్లీ శారీ శారీగా వస్తుంది.
ఓకే, ఇది చూడండి, మిడిల్లో కూడా మనకి మళ్ళీ థ్రెడ్ లైన్స్ కూడా వస్తుంది.
ఇదిగోండి మళ్ళీ ఇది డోలా.
ఓకే, డోలాలోని ఫ్లవర్ కాన్సెప్ట్ వస్తుంది.
ఇదిగోండి ఇదొకటి డిజైన్స్ అన్ని కొత్త డిజైన్స్ అండి, new patterns, different pattern designs అన్నీ కూడా ఇవ్వండి ఇట్లా.
డిఫరెంట్ బాగున్నాయి. చూస్తున్నాం కదా, కలర్ కాన్సెప్ట్ వైజ్ కూడా డిజైన్స్ వైజ్ కూడా చాలా ట్రెండీగా అయితే ఉంది.
నైస్ వేవ్ డిజైన్.
బాగుంది. వేవ్స్ డిజైన్ కూడా దగ్గరగా వస్తుంది. వేవ్స్ అనేది మంచి గ్రీన్ కాన్సెప్ట్.
మీకు నచ్చినట్టయితే తొందరగా పిక్ చేసి నాకు పంపించండి. ఇవి స్టాక్ లిమిటెడ్ స్టాక్ అండి, మళ్ళీ ఏమంటే అయిపోయినాయి అనదు.
ఓకే,
లిమిటెడ్ స్టాక్ ఇవంతా కూడా. ఇవ్వండి, ఇవన్నీ చందేరి డోలాలు అన్నీ వస్తాయి.
ఓకే,
చూడండి బ్లాక్ డిజైన్ చాలా బాగుంది అసలు చూడండి.
బాగుంది. బ్లాక్లో సూపర్.
దీనికి పళ్ళు కూడా ఇచ్చాడు. శారీ కింద వాడుకోవచ్చు, బట్ మీకు ఇట్లా డ్రెస్ కింద చేసి డిజైన్ చేసుకోవచ్చు.
ఓకే, డ్రెస్ కింద కూడా డిజైన్ చేసుకోవచ్చు, హాఫ్ సారీ సెట్ వైజ్ బాగుంది.
ఇవ్వండి, ఇప్పుడేనండి వీటితోనేండి క్రాప్ టాప్స్, లాంగ్ టాప్స్ అన్నీ కూడా బాగా కుట్టించుకుంటున్నారు.
బ్లాక్లో వన్ మోర్ అండి, డిఫరెంట్ డిజైన్ బాగుంది.
ఇవ్వండి ఇట్లా వెంటెక్స్ బార్డర్.
బాగుంది బ్లూ మీద కూడా.
ఇవ్వండి
నెక్స్ట్ అసలు భలే ఉన్నాయండి, ప్రతిదీ కూడా బాగుంది. ఒక పీస్ బాగుంది. ఒక అదిగో బ్లాక్లో వన్ మోర్ అండి. అంటే ఇక్కడ ఫ్లవర్ డిజైన్ అండ్ కలర్ అయితే మారుతుంది, ఫ్లవర్ కలర్ అనేది. ఇది చూడండి షిబరి ప్యాటర్న్ బ్యాక్గ్రౌండ్, దాని మీద మళ్ళీ మనకి బాందిని వస్తుంది. సో ఇట్లా ఇంకా ఒక దానిని మించి ఒకటి అయితే వస్తుంది. అయితే చూసుకోవచ్చు, మల్టిపుల్ collection అండి. హ్యాపీగా మనకి చందేరి ప్లస్ డోలా అనమాట. ప్రతిదీ కూడా క్లియర్ కట్గా అయితే మీకు హ్యాపీగా ఇక్కడ అయితే వేస్తున్నారు. చూడండి బోర్డర్ వైజ్ కానీ సారీ వైజ్ కూడా నిజంగా చాలా బాగుంది. మెటీరియల్ కూడా మనకి మంచి మెటీరియల్ వస్తుంది. మీరు క్రాప్ టాప్ అయినా లాంగ్ ఫ్రాక్ ఎలా అయినా డిజైన్ చేయించుకోవచ్చు. చక్కగా టైలర్ కానీ ఒక మంచిగా చేతిలో ఉంటే ఇలాంటి వాటితో మంచిగా డిజైనింగ్ అనేది అయితే చేయించుకోవచ్చు అండి. ఇంత తక్కువ ప్రైస్లోని అసలు బార్డర్కే మనం ప్రైస్ ఇవ్వచ్చు అనమాట. అంత బాగున్నాయి. ప్యూర్ జెరీ బార్డర్స్ అయితే వస్తున్నాయి అన్నీ కూడా మనకి.
ఇవ్వండి
వా, మంచి లెవెండర్ కలర్, ఇప్పుడు ట్రెండింగ్ ఈ కలర్ అయితే మనకి. వైలెట్, అదే లైట్ వైలెట్, ఇది కొంచెం డిజైన్ అనమాట.
అందులోనే డిజైన్స్.
Okay, little bit dark and light షేడ్లో అయితే వస్తుంది.
ఇవ్వండి
బాగుంది.
అన్నీ డిఫరెంట్ ప్యాటర్న్స్.
వైరల్ ఆర్ట్, నేటివిటీ ఆర్ట్లో అయితే వస్తుందండి.
ఇవ్వండి
అసలు ఒక దాన్ని మించి ఒకటి వస్తున్నాయి డిజైన్ మనకి. డైమండ్స్ ప్లెయిన్ ఉన్నాయి, అందులో డిజైన్ వస్తుంది. మళ్ళీ చూడండి గ్రీన్ కాన్సెప్ట్లో అండ్ ఫ్లాట్ డిజైన్ అనేది లైట్ కలర్, స్వీట్ కలర్ బాగుంది లైట్ బ్యాక్గ్రౌండ్ మీద. నెక్స్ట్ మనకి పికాక్ గ్రీన్ అంటాం కదా, నెక్ కలర్ అలా అయితే వస్తుంది.
బ్లాక్లోనే వేరే డిజైన్, చందేరి వస్తుంది ఫ్యాబ్రిక్ క్లాత్ చూడండి, చందేరి వస్తుంది.
వావ్, బాగుంది. ఆహా, ఇది చందేరి బ్లాక్లో. ఓకే, సో చాలా బాగుందండి. ఇదిగో చూసుకోండి, హ్యాపీగా బాగుంది కదా, ఫుల్ ఫ్లెజ్డ్గా ఉంది. ఇంకా డిజైన్ ఓవరాల్గా ఎక్కడ గ్యాప్ లేదు. చందేరి బట్ మెటీరియల్ ఇదైతే మనకి. అండ్ గ్రీన్, గ్రీన్లో కూడా మనకి చాలా షేడ్స్ ఉన్నాయి.
ఇదిగోండి
డార్క్ అంటే bottle green, leaf green, banana green, belt.
ఇదిగోండి బ్లాక్లోనే ఇంకో
ఓకే, చక్కగా మోర్ అండి డైమండ్ డిజైన్ కాన్సెప్ట్లో వెరైటీ వెరైటీగా ఉన్నాయి సారీస్ అయితే. ఇవన్నీ కూడా మనకి three cut sarees.
Three cut sarees అండి అన్నీ కూడా.
అదిగో చూడండి ఒకసారి.
ఇవ్వండి ఇట్లా ఇట్లా వస్తాయి వెరైటీస్.
ఓకే,
త్రీ కట్స్ అండి, త్రీ కట్ శారీస్ ఇలా వస్తాయి మీకు వెరైటీస్.
సో ఇదొకటి. ఓకే
ఇంకోటండి దీనిలో మీకు ఇంకో ఐడియా కూడా ఇస్తాను ఒక నిమిషం.
ఓకే, సో అంటే డిజైనింగ్ ఏం చేర్చుకోలేము, నా ఐడియా ఇస్తారేమో, అది కూడా వీళ్ళ దగ్గర నుంచే కాపీ కొట్టేద్దామండి, ఏం ప్రాబ్లం లేదు. చక్కగా కస్టమర్స్ అందరూ కొంచెం.
ఇదిగోండి ఇట్లా త్రీ పీస్ సెట్స్ కూడా కుట్టించుకోవచ్చు.
ఓకే
ఇట్లా త్రీ పీస్ సెట్స్ కూడా కుట్టించుకోవచ్చు. ఇంకోండి బాటమ్ వచ్చింది ఇట్లా కూడా వస్తుంది అందులో. దీనిలో మీరు క్యారీ అంటే కుట్టించే విధానం అండి.
ఓకే
ఇట్లా కూడా త్రీ పీస్ కూడా కుట్టించుకోవచ్చు.
ఓకే, డిజైనింగ్ ఐడియా జస్ట్ ఎలా కావాలంటే అట్లా.
డిజైనింగ్ మీకు ఐడియా కోసం చూపిస్తున్నాను. ఇట్లా త్రీ పీస్ కూడా కుట్టించుకోవచ్చు.
ఓకే,
అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా ఉంటాయి మోడల్స్.
మంచి టైలర్ దొరకాలే కానీ అసలు మనకి ఫ్యాబ్రిక్ చేతిలో ఉంటే మంచి మంచిగా డిజైనింగ్స్ అయితే వచ్చేస్తాయండి. ఇన్స్టా మనకి పింట్రెస్ట్ చూసినా కూడా సో చాలా మోడల్స్ అయితే వస్తాయి మనకి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి డోలా ఉంది, చందేరి ఉంది, mixed collection. Two three cut sarees అండి. బ్లౌజ్ అయితే రాదు, ఫుల్ సారీకి అయితే యూజ్ అవుతుంది. వన్ ఫార్టీ రూపీస్ అయితే పడుతుంది. సో వీటన్నిటికీ ఏంటంటే మీకు షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఇక్కడ ఉన్న వాళ్ళైతే హ్యాపీగా మీరు షాప్ విజిట్ కూడా చేసేయచ్చు. వాసవి కాంప్లెక్స్లో సిక్స్త్ లైన్లో అయితే ఉంటుందండి. స్టెప్స్ పైనకి మీకు సెకండ్ ఫ్లోర్కి వచ్చేస్తే two forty three shop number. On screen మీకు నెంబర్ కూడా డిస్ప్లే అవుతున్నాయి కదా. సో హ్యాపీగా మీరు ఆ నెంబర్కి పిక్ చేసుకున్నా కూడా మీకు ఏమైనా డౌట్స్ అయినా క్లారిఫై చేస్తారు. అండ్ ఇవనే కాదు, హ్యాపీగా మీకు ఏంటంటే ఇక్కడ రెడీ టు వే కలెక్షన్ కూడా చాలా అయితే ఉంటుంది. సో వీళ్ళ దగ్గర నుంచి మనం టూ పీస్.
ఇదిగోండి ఇట్లా శారీస్ కూడా ఉంటాయి, నారాయణపేట శారీస్.
ఓకే, అదిగో సో ఇట్లా అనమాట.
ఇదిగోండి ఇట్లా నారాయణపేట శారీస్లో కూడా ఉంటాయి. ఇవి వచ్చేసరికి చిన్న చిన్న మిస్టేక్స్ అండి, డ్యామేజ్ అయితే ఏం లేదు, చిన్న మిస్టేక్స్ అంతే.
ఓకే,
కేవలం three fifty.
Three fifty rupees. ఇది కూడా కాటన్ అండి, సిల్క్ కాదు, మెర్సిడైజ్డ్ అంటాం కదా, So cotton వస్తుంది.
Cotton, pure cotton. ఇదిగోండి ఇట్లా వస్తుంది.
ఓకే, సో బాగుంది.
ఇదిగోండి ఇట్లా ఫ్యాన్సీ ఐటమ్స్ కావాలన్నా ఫ్యాన్సీ శారీస్ కూడా ఉంటాయి. ఇవి వచ్చేసరికి two fifty.
Two fifty rupees. ఇదిగో ఫ్యాన్సీ సారీ అయితే టూ ఫిఫ్టీ అండి.
టూ ఇదిగోండి ఇట్లా డోలా కూడా ఉంటుంది, డోలా ఫుల్ శారీస్ ఇవి.
సో చాలా ఉన్నాయి. ఓకే,
ఇవి వచ్చేసరికి టూ నైంటీ నైన్ అండి.
టూ నైంటీ nine.
మీకు శాంపిల్ కోసం చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మీకు ఫుల్ శారీస్ కూడా పెడతానండి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసరికి మీకు అంటే మీకు ఐడియా కోసం ఉన్నాయి అని చెప్పి చూపిస్తున్నాను.
ఓకే,
మీకు నెక్స్ట్ వీడియోలో అయితే ఫుల్ శారీస్లో మీడియం బడ్జెట్లో medium budget two fifty three హండ్రెడ్లో మంచి వెరైటీస్ కూడా చూపిస్తానండి.
ఇంకో collection. Okay ఓకే సార్. సో చూసినా కదా, అండ్ ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది. నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి మీకు ఇంకా టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేసేసండి. కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. నూట నలభై రూపాయలకి మనకి five and half metres fabric ఎవ్వరు ఇయ్యరు. బట్ ఇక్కడ మన శ్రీలక్ష్మి సారీస్ అండ్ రెడీమేడ్స్ వాళ్ళు అయితే మంచిగా మంచి ఆఫర్ అయితే పెట్టాడు. బట్ లిమిటెడ్ స్టాక్ అండి, కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇంకొక మంచి కలెక్షన్ అయితే మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.